దేవు నామానికి మహిమ ఘనత ప్రభావంలు కలుగునుగాక దేవుని పిల్లలారా మరొక దినం ఈ కార్యక్రమం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నాం మీ అందరికీ ప్రభుపేట హృదయపూర్వక వందనాలు మరి ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో మీరందరూ బలపరచబడాలి ఈ యొక్క కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఎంతో ఖర్చుతో కూడిన పని అయినప్పటికీ శక్తికి మించి అసలు రోజు ఏ రోజుకి ఆ రోజు దేవుడు ఇస్తూ ఉన్నాడు కాబట్టి మీలాంటి వారు ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు ముందుకు వస్తూ ఉన్నారు సహకరించిన వారందరికీ వందనాలు సహకరిస్తున్న వారికి వందనాలు ప్రార్థన చేస్తున్న వారికి హృదయపూర్వక వందనాలు నిజంగా అల్పడను అయోగ్యం దేనికి పనికిరానటువంటి వాళ్ళను కానీ దేవుడు ఇచ్చిన కృపను బట్టి అనేక మందికి సత్యంను బోధించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి ఆరోగ్యాన్ని బట్టి బలమును బట్టి నేను ఆ దేవుని కోసం బలపడాలని ఆశపడ్డాను అనేక మందిని బలపరచాలని ఆశపడ్డాను కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తున్నారు నా కోసం ప్రార్థన చేస్తున్నారు చాలా సంతోషం మరి నేను కూడా మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను నిన్నటి దినం దాదాపుగా దగ్గర దగ్గర ఐదు ఆరు వందలు ఫోన్లు వచ్చాయని మరి నా టీం నాకు తెలియపరిచారు నేను కూడా అనేక మంది దాదాపు వంద నూట మందితో నేను కూడా మాట్లాడాను మరి చాలామంది స్వ స్పందన చాలా బాగుంది కానీ మీ ప్రసంగాలు మేము చాలా బలపడుతున్నాం అని చెప్తా ఉన్నారు నాది కాదండి గొప్పతనం నాలో ఉన్నవాడు గొప్పవాడు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కేవలం నిలబడి ఈ టీవీ మా ఈ టీవీ ద్వారా నేను మేమందరూ ఆకారం నేను కనపడవచ్చు కానీ కానీ మాట్లాడేది కేవలం మీతో ఏ స ఏ మాట్లాడించేవాడు దేవుడు కాడి జ్ఞాపకం చేసుకుని నన్ను మరుగుపరిచి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి ఈరోజు మీరందరి వాక్యల ద్వారా ఎన్ని వేల లక్షల మంది దీవించబడుతున్నారంటే అది దేవుని దయ దేవుని కృప కాబట్టి ఈ సమయంలో కూడా మరి దేవుడు మిమ్మల్ని బలపరచాలని ఒక నూతనమైన మాటలను దేవుడి మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు మరి మీరందరూ కూడా శ్రద్ధగా కొద్ది నిమిషాలు కూర్చొని వాక్యం వింటారా వింట ఆశపడుతున్నాను మరి మన పరిశుద్ధ గ్రంథం తెలుద్దాం లుకాసు వార్త రెండవ అధ్యాయం లుకాసు వార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మరి మనందరం కలిసి చదువు దూత వారి యొద్ధకు వచ్చి నిలిచాను ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మా ప్రేమనేసు క్రీస్తు ప్రభా నీ కొందనలు స్తోత్ర ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ ఏ సునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ హలోలలో యా దేవునికి మహిమ కలుగునగాక ఆ మెయిన్ ఆ మెయిన్ ఆ దేవుని పిల్లలారా మరి ఈ రోజున ఈ కార్యక్రమం వింటున్న మీరు అందరినీ దేవుడు బలపరచాలని ఒక నూతన మాటలు తీసుకొచ్చాడు శ్రద్ధగా వినండి వీక్షించండి మరి మనం చదివిన భాగాన్ని మనం గమనిస్తే వెలుగు ప్రకాశించెను వెలుగు ప్రకాశించెను లోకస్ వార్త రెండవది తొమ్మిది వచ్చినా మన మనం చదువుదాం ఒకసారి ప్రభు దూత వారి యొద్ధకు వచ్చి నిలిచాను ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మికిలి భయపడిరి ప్రభు దూత వారి యొద్ధకు వచ్చింది ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది ప్రభు మహిమ ప్రకాశించింది హలో దేవుని యొక్క వెలుగు ప్రకాశించింది చూడండి కొన్ని ఇంకా కొన్ని మాటలు చూపిస్తే ఆపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదవం ఆయనను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఇంటిని క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్నము పొందువారిలో మొదటి వాడకు చేత ఈ ప్రజలను అన్ని జనులకు వెలుగు ప్రకాశింపబోవునని వెలుగు ప్రకాశింపబోవునని ప్రభు పునరుత్నం ద్వారా వెలుగు కలిగింది వెలుగు ప్రసరింపబోవునని ఇంకొక మాట చూపిస్తా కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయం నూట పద్దెనిమిదో అధ్యాయం కీర్తన నూట పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుదాం కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదివితే యహోవాయ దేవుడు ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు దేవుడే మనకు వెలుగై ఉన్నాడు అసలు ఈ వెలుగునండి ఎందుకు దేవుడు అసలు మన మన కోసం వెలుగును ప్రకాశించాడు ఎందుకు మనకు ఆయన వెలుగుగా ఉన్నాడు చూడండి యోహాను సువార్త మొదట అధ్యాయం థ్యాంక్ యూ జీజస్ యోహాను సువార్త మొదట అధ్యాయం వచనం అందరం కలిసి చూద్దాం నిజమైన వెలుగు ఉండెను అది లోకమునకు వచ్చును ప్రతి మనుషుని వెలిగించుచున్నది నిజమైన వెలుగు లోకముకు వచ్చింది ఎందుకంటే మనిషిని వెలిగించడానికి హలో యా ఆయన లోకానికి వెలుగులాగొచ్చాడు ఎందుకోసం ఈ వెలుగంటే మనిషిని వెలిగించడానికి హలోయ ఈరోజు మనిషి వెలిగించబడుతున్నాడా చీకటిలో పడివేయబడుతూ ఉన్నాడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం ప్రే దేవుని పిల్లలారా మరి మాటలు ఎందరు వింటున్నారో నిన్ను వెలిగించడానికి దేవుడు వచ్చాడు ఆరిపోతున్న దీపంను దేవుడు వెలిగించడానికి వచ్చాడు ఓసన్నగారి పాటల్లో ఒక పాట ఉంది ఆరని దీపమై తే దీప్యమానమై కదా ఎంత పాట నీ దీపం ఆరిపోకుండా దేవుడు వెలిగిస్తూ ఉంటాడు నా దీపము ఏ సయ్యా నీవు వెలిగించినావు సుడి గాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించినా దీపము నీవు వెలిగించినా దీపము నీవు వెలిగించిన దీపము హలోయ ఆయన వెలిగించాడు ఎందుకంటే నీ జీవితాన్ని చీకట్లో నుంచి చేయడానికి అదే యోహానుసు వార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మరి మనం చదువుదాం నలభై ఆరో వచనాన్ని మనం చదువుదాం నా ఎందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండుకున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను చీకటిలో నువ్వు ఉండకూడదని చీకటిలో నువ్వు ఉండకూడదని ఏ ఈ లోకానికి వెలుగులాగా వచ్చాడు నిన్ను వెలిగించడానికి హలోయ ఒకప్పుడు మనందరం చీకటిలో ఉన్నవారమే చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించేను నీలోనే నేను వెలగాలని హమేన్ హలోయ చీకటిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఏం చేశాడు వెలిగించాడు వెలిగించినాక మనం ఏం చేయాలి ఆయనలోనే వెలిగి వెలుగుతానే ఉండాలా ఆయన ద్వారా వెలుగుతూ ఉండాలా ఈ లోకంలో నువ్వు అనేక మందికి ఇవ్వాలా నీ దగ్గరికి అనేక మంది రావాలా మా జీవితం చీకట్లో ఉంది నన్ను కొంచెం వెలిగించయ్యా ప్రార్థన చేసి అమ్మా నాకు సత్యమైన దేవుడు కావాలమ్మా అమ్మ నాకు స్వార్థ చెప్పమ్మా అమ్మ నాకోసం ప్రార్థన చెయ్యమ్మా నీవు వెలుగు ఎదుటలకు ఉపయోగపడాలి అన్ని జనులకు ఉపయోగపడాలి భక్తిహీనులకు ఉపయోగపడాలి నీ వెలుగు ఈరోజు నువ్వు చీకట్లో నుంచి వేరే దేవుని చేత వెలిగించబడ్డావా దేవునితో మాట్లాడుతున్నాడు సూటిగా ఆయన వెలుగు ప్రకాశించింది నీకోసమే దేవుడే మనకు వెలుగుగా ఉన్నాడు ఏసే మనకు వెలుగు ఈ వాక్యం మనకు వెలుగు ఆయన చెప్తున్నాడండి మనందరికీ ఈరోజు నువ్వు చీకట్లో ఉన్నామేమో వేరే బ్రతకండి నిన్ను వెలిగించడానికి దేవుడు వచ్చాడు నీ జీవితం ఆరిపోతా ఉందేమో క్యాండిల్ ఏమవుతుందండి కొద్దిసేపు తర్వాత మొత్తం అడుగు వెళ్ళికి ఏమైపోతుందండి అయిపోతుంది క్యాండిల్ జీవితం ఈరోజు మనిషి జీవితం కూడా అంతే ఒకనొక రోజు మన దీ మన దీపం కూడా ఆరిపోతూ వస్తుంది జీవితం అయిపోతూ వస్తుంది ఆయుష్ అయిపోతూ వస్తూ ఉంటుంది కానీ ఏం చెప్తానంటే నువ్వు మరణానికి దగ్గర పడే కొద్దీ నువ్వు ఇంకా ఎక్కువ వెలిగించాల ఎక్కువ వెలగాల అనేక మంది నువ్వు వెలిగించగలగాల నువ్వు వెలు వెలిగింపబడాల చీకటిలో నుంచి వేరుగా అప్పుడు నీ కుటుంబం కూడా వెలిగించబడతా నీ పిల్లలు వెలిగించబడతారు నీ భర్త వెలిగించబడతాడు నీ భార్య వెలిగించబడుతుంది చీకటి మనల్ని పాపానికి దారి తీస్తుంది చీకట్లోనే కదండి పాపాలు జరిగేది దొంగతనాలు ఎప్పుడు జరుగుతాయి వ్యభిచారాలు ఎప్పుడు జరుగుతాయి కదా మోసాలు ఎప్పుడు చేస్తారు చీకటిలోనే మాయ మోసం దగ పాపంలో దుష్కార్యములు అతిక్రమములు మడ్డర్లు మానభంగాలు అత్యాచారాలు అన్నీ ఎప్పుడు జరుగుతాయండి అర్ధరాత్రి చీకటిలో ఉన్నప్పుడు ఉదయం పూట వెలుగులో చాలా తక్కువ చీకటిలో జరిగినన్ని పాపాలు ఉదయం పూట జరగవండి చీకటిలో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు ఒకరోజు నేను ఇలాగే సువార్త ముగించుకొని ఇంటికి వెళ్తూ ఉన్నాను నేను నా సేవల ప్రారంభ దినాల్లో దూరం నుంచి ఒక లైట్ ఆఫ్ చేస్తూ ఉన్నారు ఆఫ్ చేస్తూ ఉన్నారు ఆన్ చేస్తాను ఆఫ్ చేస్తున్నారు ఆన్ చేస్తూ ఉన్నారు ఎవరు వాళ్ళు అంతగా ఆఫ్ చేస్తారు ఆన్ చేస్తున్నారు సార్కి అని ఒక పక్కన ఒక ఆయన అడిగా ఎవరయ్యా అన్ని లైట్లు ఆఫ్ చేస్తూ ఉన్నారు ఆఫ్ చేస్తున్నారు వాళ్ళు వ్యభిచారులు అన్నాడు చూడండి పాపము చీకటిలో లైట్ వేసి మరి ఆహ్వానిస్తూ ఉంది సైతాను చాలామంది యవనస్తులు పరిగెత్తుతారు వ్యభిచారం చేయడానికి పెళ్ళైనటువంటి పురుషులు పరిగెత్తుతారు వ్యభిచారం చేయడానికి తప్పు కాదా అది చీకటి కాదా చీకటి నేను అగాధంలోకి తీసుకెళ్తుంది పాపము నేను అగాధానికి తీసుకెళ్తుంది తప్పు నేను అగాధానికి తీసుకెళ్తుంది పర్ నరకానికి తీసుకెళ్తుంది కానీ ఎవరైతే వెలుగుతో ఉంటారో వెలుగుతో నింపబడతారో పరిశుద్ధతో ఉంటారో పవిత్రంగా ఉంటారో వారు దేవుణ్ణి చూస్తారు నీ జీవితం దేవుడు ధన్యకరంగా మారుస్తాడు హలె యా మరి యా మరి మాటలు వింటున్న దేవుని పిల్లలారా చూడండి ఒకసారి యోహాను స్వార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని అందరం ఒకసారి కలిసి చదువుదాం పంతొమ్మిదవ వచనం అందరు కలిసి చదువుదాం ఆ తీర్పు ఇదే వెలుగు లోకంలోనికి వచ్చను కానీ తమ క్రియలు చెడ్డ మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి మనుషులు దేని ప్రేమించారంట చీకటిని ప్రేమించారు ఈరోజు నిజంగా ఈ లోకం అంతా దేని ప్రేమిస్తుంది చీకటిని ప్రేమిస్తూ ఉంది పాపమును ప్రేమిస్తూ ఉంది చెడ్డ కార్యాలను ప్రేమిస్తూ ఉంది చెడ్డ క్రియలను ప్రోత్సహిస్తూ ఉన్నారు చాలామంది ఆ చెయ్యి తప్పేముంది ఏం తప్పు ఉంది మామ ఏం తప్పు ఉందయ్యా ఏముందయ్యా ఏముందా తప్పేముంది తప్పేముంది కదా ఒక పసిబిడ్డ బూతులు తిట్టాడు అనుకో బా ఎంత బాగా మాట్లాడుతున్నాడు నా కడుకు ఎంత బాగా మాట్లాడుతున్నా మనవడు అని వాడు పెద్దవాడికి ఒకదట్టినే మాట్లాడుతూ ఉంటాడు పచ్చిభూతులు మాడుతూ ఉంటాడు అప్పుడు మనకి నా అస్సహంగా ఉంటుంది కదా అదే చిన్నప్పుడే ఆ బిడ్డకు నాన్న తప్పు మాట్లాడుతున్నావు బాగా మాట్లాడు గౌరవించి మాట్లాడు పెద్దలను గౌరవించు సేవకుని గౌరవించు అని చెప్తే వాడు చీకట్లో పడతాడా లోకాన్ని ప్రేమిస్తాడా లోక మాటలను ప్రేమిస్తాడా లోక అలవాట్లు ప్రేమిస్తాడా కదా బాలుడు నలవర్చిన త్రోణం వాడు నేర్పించు పెద్దవాడు అయినప్పుడు దాని నుంచి వాడు తొలగిపోడని వాక్యంలో ఉంది కాబట్టి మనము ప్రభు దగ్గరికి రావాలి వెలిగించబడాలి ఆత్మా దీపమును వెలుగించు ఏ ప్రభు ఆత్మా దీపమును నా దీపమును వెలిగించు వేసయ్యా నా జీవితం అయిపోవచ్చింది లోకంలో పాడైపోయింది ప్రభు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాను ప్రభా నన్ను క్షమించి కాలం బ్రతికిన పాపములు చేశాను అధిక్రమలు చేశాను నా జీవితాన్ని స్థిరపరచు బాగు చేయసం ప్రభుని అడగగలిగితే ఆయన నీ పాపములను దూరపరిచి కడిగి పారేసి పవిత్ర పరిచి శుద్ధిని చేసి దేవుడు నిన్ను వెలుగుతో నింపుతాడు హలెయా హలెలోయా దేవుని పిల్లలారా ఒకనొక దినమున మనం వెలుగు వల్లే జీవిస్తేనే పరలోకానికి పోతాం గుర్తుపెట్టుకోండి ఆ దినము అతి త్వరలోనే ఉంది నువ్వు ఈ లోకట్లో చీకటి సంబంధిగాను ఉంటే దేవుణ్ణి చూడలేవు వెలుగు సంబంధులుగా నువ్వు ఉంటే వెలుగు సంబంధిగా నువ్వు ఉంటే దేవుణ్ణి చూస్తావు ఈరోజు ఎలా ఉంది నీ బ్రతుకు ఎలాగుంది నీ జీవితం చీకటిలో ఉన్నావా వెలుగులో ఉన్నావా ఎవనొస్తుడా చాలామంది రగ్గు కప్పుకొని కదా చీకటి మబ్బుగా ఉంటుంది అంత లైట్లను ఆఫ్ చేసుకుని రగ్గు కప్పుకొని పోనోగ్రఫీ చూసేవా ఆడపిల్లలు లేరా అబ్బాయిలు లేరా పోనోగ్రఫీ చూసేవారు చాటింగ్ చేసేవారు లేరా కామ కోరికలు కామ కోరికలు తీర్చుకునేవారు లేరా ఎన్నో తప్పులు సెల్లో కానీ ల్యాప్టాప్లు కానీ టీవీలో కానీ కదా అన్నీ పాపాలే రహస్యంగా పాపాలు లైట్లు ఆఫ్ చేసుకొని టీవీ పెట్టుకొని సినిమా ఫుల్ సౌండ్ సిస్టమ్ పెట్టుకొని సినిమా చూస్తుంది పాపం కదా సీరియల్ చూస్తారు అది పాపం కదా చీకటిని ప్రేమిస్తున్నావేమో లోకాన్ని ప్రేమిస్తున్నావేమో అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది చదువును ఒకసారి ఆ మాట మళ్ళీ ఒకసారి వ్యవహానం మూడో అధ్యాయము పంతొమ్మిది వచ్చిన ఒకసారి చదువుదాము వెలుగు లోకమునకు వచ్చను కానీ తమ క్రియలు చెడ్డబైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించరు వెలుగును ప్రేమించరు దీన్ని ప్రేమిస్తారు చీకటిని ప్రేమిస్తారు ఈరోజు నువ్వు చీకటిని ప్రేమిస్తున్నావా వెలుగుని ప్రేమిస్తున్నావా తముడా దేవుణ్ణి ప్రేమించు దేవునితో ఉండు ఆయన నీ కోసమే వెలిగించు పడ్డాడు కోసమే ఈ లోకానికి వచ్చాడు నీకు వెలుగునివ్వడానికి నేను వెలిగించడానికి ఆశతో వచ్చాడు అన్నిటిని విడిచిపెట్టుకొని లోకానికి దిగమ్మలుగా వచ్చాడు అనేక మంది ఆరిపోతున్న దీపాలను నేను వెలిగించాడు ఎంతోమంది రోగులను బాగు చేశాడు ఎంతోమంది కన్నీరు కారుస్తున్న వారి కన్నీరుని తుడిచారు చావు బతుకుల మధ్యలో వారిని లేపాడు చనిపోయిన వారిని లేపాడు ఈరోజున నా దేవుడు నిన్ను కూడా వెలిగిస్తాడు రా ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన కొడుక రా దేవుడిని జీవితాన్ని మారుస్తాడు రండి మీరు అందరు కుటుంబంగా రండి ఖచ్చితంగా మీరు వెలిగించబడతారు మీ దీపం దేవుడు వెలిగిస్తాడు తైలాభిషేక ప్రార్థన ఉంటుంది ఈ శుక్రవారం ప్రత్యేకంగా ఉంటుంది మీ కుటుంబం అందరు రండి మా స్థలం మీ అందరికి తెలుసు కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అనేక మంది పాల్గొంటారు పరిసర గ్రామాల నుంచి మీరు కూడా రండి దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు స్థిరపరుస్తాడు ఏడు వారాల నమ్మకంగా రండి ఏడు వారాలలో మీరు అద్భుతాలు చూస్తారు హల్లుయా దేవునికి మహిమ కలుగునగాక మనుషులను చూసుకోవద్దు మనుషులను చూసి మోసపోవద్దు గుంపులను చూసి మోసపోవద్దు ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి ఎక్కడ దేవుని వాక్యం ఉంది ఎక్కడ సత్యం ఉంది ఎక్కడ యథార్థత ఉంది ఎక్కడ నిజాయితీ గల సేవలో అక్కడికి రా నువ్వు వెలిగించబడతావు అక్కడ గుంపు బాగుంది నువ్వు ఆ గుంపులో పడితే ఏం ప్రయోజనం నష్టపోతావు ఇబ్బందులు పడతావు సమయం వృధా కాబట్టి వాక్యము నీ కోసమే రాయేశ్వధకు ఈ శుక్రవారం నేను ప్రత్యేకంగా ప్రతి తల మీద నూనె ప్రార్థన చేయబోతున్నా ఈ పరిసర ప్రాంతంలో ఉన్నవారు ఈ మాటలు ఎంత దూరం నుంచి వింటున్నారు ఏడు శుక్రవారాలు నమ్మకంగా రండి దేవుడు ఘనమైన కార్యాలు జరిగిస్తాడు రాని జీవితాన్ని వెలిగించుకుని ఆశందా చీకట్లో ఉన్నావా త్రాగుబోతు వ్యసనాలతో ఉన్నావా అల్లరితో కూడిన ఆటపాటలతో ఉన్నావా మొహము చూపులతో ఉన్నావా వ్యభిచారం చేస్తూ ఉన్నావా లేదంటే అన్యాయము దొంగతనాలు ఎన్నెన్నో తప్పులు చేస్తూ లోకంలో బతుకుతున్నావేమో ఇదిగో దేవునికి ఒక అవకాశం ఇస్తున్నాడు కమ్ బ్యాక్ టు జీజస్ తిరిగి ఏసఐ వద్ద ఒకరా నీకు శాంతినిస్తాడు ఏ నీకు నెమ్మదినిస్తాడు ఇస్తాడు నీ జీవితాన్ని వెలిగిస్తాడు నీ జీవితంలో నువ్వు ముందు ఎలాగున్నావో తెలియదు కానీ ఒక్కసారి ఏసై వెలిగించాక నీ జీవితము నీ దీపం ఎన్నటికీ ఆరిపోదు నీ దీపం ఎప్పటికీ ఆరిపోదు నువ్వు ఊపినా సరే దేవుడు వెలిగిస్తూనే ఉంటాడు నీ జీవితాన్ని స్థిరపరుస్తూనే ఉంటాడు బలపరుస్తూనే ఉంటాడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు కృప వెమ్మడి కృపతో నా దేవుడిని నేను నింపుతానే ఉంటాడు కాబట్టి ఈ మాటలు వినించిన దేవుని ఈ కార్యక్రమం ద్వారా నువ్వు వెలిగించబడి ఆశపడుతున్నావా దీవించిబడి ఆశపడుతున్నావా ప్రభు దగ్గరికి రండి ప్రభుత్వం ఉండండి ప్రభుతో సహవాసం చేయండి అప్పుడు దేవుని మహిమను మీరు చూస్తారు చెడ్డ క్రియలు చేస్తూ లోకంలో లోకానుసారం జీవితం జీవిస్తే నువ్వు దేవుని వెలుగును చూడలేవు సుమి దేవుని నామమును మహింపరచుదాం దేవుని నామానికి మనం కీర్తి తీసుకొస్తాం నిజమైన క్రైస్తవులుగా మనం బ్రతుకుతాం వాక్యాన్ని ప్రేమించుదాం సత్యాన్ని అంగీకరించుదాం ఎందుకంటే ఈ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది ఈరోజు చీకటి నుంచి బయటికి రా మా వేషధారణ క్రైస్తవ జీవితం వద్దు ఆదివారం పుట్ట ఉదయాన్నే వేషం వేసుకుని చర్చికి పోయి చర్చికి పోయి అయిపోయి ఇంటికి రాగానే మళ్ళీ వేషం తీసేసి ఇష్టానుసర జీవితం జీవిస్తున్నావేమో అట్లాంటి జీవితం కాదు ప్రభుకి ఇష్టమైనది నువ్వు వెలిగించబడితే అనేక మంది నువ్వేం చేయాలా వెలుగులోకి నడిపించాలా వెలిగించబడాలా అనేక మందిని వెలిగించాలా హలో కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా మీ జీవితాన్ని దేవుడు స్థిరపరచాలని ఆశపడుతున్నాడు బలపరచాలని ఆశపడుతున్నాడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు రండి యాసయద్ధకు ఈ శుక్రవారం మీరందరూ వస్తారని ఆశపడుతున్నాను నేను ఈ కార్యక్రమం చూస్తున్నవారు ఈ ఏడు శుక్రవారాలు నమ్మకంగా రండి ప్రభు సన్నిధిలో మీకు ఆశీర్వాద భోజనాలు కూడా ఉంటాయి మీరు దేని గురించి దిగులు పడదు ఇక్కడ మీకు రూములు ఉంటాయి అన్నీ ఉన్నాయి మీరు దీవించబడాలా వెలిగించబడాలా రండి పాల్గొనండి దేవుడు మిమ్మల్ని వెలిగించును గాక ఆయన పునరుత్నము వెలుగు మీద ప్రకాశించబడును గాక వాక్యమని వెలుగు మే మీద ప్రకాశించబడునుగాక దేవుని నామము మీ మీద గొప్ప ప్రభావము చూపిస్తుంది ఆ రోజు ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటున్నావేమో ఇప్పుడు కూడా అదే అనాయింటింగ్ వేస్తున్నాము రిలీజ్ చేస్తున్నాను నేను హలో ఊయా ఐఎమ్ రిలీజింగ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ నీ జీవితాన్ని దేవుడు వెలిగించును గాక నీ జీవితాన్ని దేవుడు వెలిగించి అనేక మందిని వెలుగులోకి నడిపించడానికి గొప్ప అవకాశం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు హలలోయా ఆ మేన్ హలలూయా ప్రయాసపడండి ఆయన నీతి అని రాజ్యాన్ని కట్టండి స్వార్తని వెగజల్లండి పత్రికలు ఇవ్వండి క్రైస్తవులు సోమరపూతలు అయిపోయారు పత్రికలు పంచండి హల మీరు వేరే మతాలు చూసుకోండి మొత్తం అన్ని వీధులు తోరణాలు కట్టేస్తారు ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చేస్తారు వాళ్ళ దేవుళ్ళ దేవుళ్ళ గురించి సౌండ్ సిస్టమ్ ఇళ్ళ మని తిరిగేస్తారు మరి క్రైస్తవులు లేరండి క్రైస్తవులు పాంప్లెట్లు వెయ్యి సువార్త సభలేవైనాయి ఈరోజు సేవకులు కానీ సంఘం కానీ విశ్వాసులు కానీ అందరు కూడా కొంచెం డిలాబడిపోయారు పడిపోయారు అది దేవుడు అంటున్నాడు నేను నిన్ను వెలిగిస్తా నేను నేను వెలిగిస్తా తిరిగి చేయి నా పని అనేక మందిని వెలిగించడానికి నీకు అవకాశం ఇస్తా నా దగ్గరకు వచ్చేసేయండి ఇంకా అని దేవుడు చెప్తా ఉన్నాడు ప్రభు దగ్గరికి రండి దీవించబడతావు ఏసై యొద్ధకు వస్తే నువ్వు దీవించబడతావు ఏసై యొద్ధకు వస్తే నువ్వు వెలిగించబడతావు ఏసై యొద్ధకొస్తే నీ జీవితాన్ని దేవుడు నూరంతలుగా ఆశీర్వదిస్తాడు ఈరోజు నీ జీవితం కొంచెమే ఉందేమో తుదుకు దేవుడు ఉన్నత స్థితికి తీసుకెళ్ళబోతా ఉన్నాడు హల లోయా నా దగ్గరకు ఒక కాం వచ్చింది ఆరు కోట్ల రూపాయల అప్పు అంట విజయవాడ నుంచి వచ్చింది నా దగ్గరికి ఆరు కోట్ల రూపాయల అప్పు ఆరు నెలల క్రితం వచ్చింది నా దగ్గరికి ప్రార్థన చేశానమ్మా దేవుడికు సహాయం చేస్తాను భర్త లేడు భూమి ఉంది కేవలం ఎనభై ఎకరాల భూమి ఉంది అది కూడా తమ్ముళ్ళు అది ఇది మొత్తం అందరూ పంచుకుంటూ ఏదో ఆమెను తిప్పలు పెడతా ఉన్నారంట ఒక్కదే అని నేను చెప్పాను నీ అప్పు దేవుడు తీరుస్తాడు నీ భూమి నీకు తిరిగి వస్తుంది అని చెప్పాక కొద్ది రోజుల తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేశాను అన్నయ్య నేను గెలిచానన్నయ్య కోట్లు నాకు తీర్పు సక్సెస్ వచ్చింది అన్నయ్యా నా ఆరు కోట్లు నా తమ్ముళ్ళు కట్టేటట్టుగా తీర్పు వచ్చింది అన్నయ్యా నా భూమిలో పది ఎకరాలు నా తమ్ములకి ఇచ్చేసాను డెబ్బై ఎకరాలు నా అయిపోయింది అన్నయ్య హలో లూయ్యా మొత్తం ఇప్పుడు ఆమెపై రిజిస్టర్ అయింది చూసారా అప్పులు తీర్చే దేవుడు సహాయం చేసే దేవుడు గర్భపాలం ఇచ్చే దేవుడు ఇప్పటికీ గర్భపాలను దగ్గర దగ్గర మూడు నాలుగు వందల గర్భపాలాలు కలిగాయి అతిశయంతో చెప్పట్లే నేను తగ్గించుకుని చెప్తున్నా నేను దేవుడిని సన్నిధిలో అడుగుపెట్టి ప్రభు గర్భపాలం లేదయ్యా అంటే తొమ్మిది సంవత్సరాల ఒక ఆమెకు మగపిల్లుడు పుట్టాడు ఇరవై సంవత్సరాలకు ఒక ఆమెకు ఆడపిల్ల పుట్టింది ఇరవై సంవత్సరాలకు చూసారా ఎంత అద్భుతాలు చేస్తున్నాడు దేవుడు నీ గృహాన్ని విడిచిపెట్టి బయటికి రా ఒకసారి ప్రయత్నం చేయి డాక్టర్ దగ్గరికి పోతావు కదా అక్కడ బాగుండి ఇక్కడ బాగుంది అని పరిగెత్తు ఒకసారి పరమ వైద్యుడి దగ్గరికి రా నీ జీవితాన్ని ఎలాగో దేవుడు మారుస్తాడు హలో ఆమె నాకు అప్పట్లో ఒక ఆరు నెలల ఆ టైంలో ఆ ఆరు కోట్ల అప్పు తీరిపోతే నేను పలాని దేవునికి ఇస్తానని చెప్పింది దగ్గర దగ్గర ఆమె రెండు మూడు లక్షల దాకా అమౌంట్ అప్పుడు ఏదో మందనానికి స్టార్టింగ్ మనం ఏదో చేస్తా ఉన్నాం బేస్ సంథింగ్ ఏదో ఆ డబ్బుల్ని దానికోసం వాడా చూసారా రోజున మనిషి దీవించబడాలని ఆశీర్వదించబడాలని దేవుడు నేను ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తూ ఉన్నాడు వెలుగు నీ మీద పడిందంటే చాలు నువ్వు ప్రకాశించబడతావు రా చీకట్లో ఉన్నావేమో చీకటి నుంచి వేరై దేవుని వెలుగును చూడు రండి శుక్రవారం మనందరం కలిసి ప్రభువుని ఆరాధించుదాం ఉపాస ప్రార్థన మనందరం కలిసి ప్రభువుని స్తుతించుదాం నేను కూడా మీతో కలిసి ప్రార్థన చేయబోతున్నాను వాక్యం అందించబోతున్నాను మిస్ అవ్వద్దు పాల్గొనండి అద్భుతమైన శక్తివంతమైన ఆరాధన బలమైన ఉజ్జీవకరమైన వాక్యం దేవుడు మిమ్మల్ని బలపరచాలని మిమ్మల్ని వెలిగించాలని నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ఎవరు నీ జీవితాన్ని కాపాడుకుంటావా తిరిగి ప్రభు దగ్గరకు వస్తాయని కాపాడుతాడు నీ జీవితాన్ని చేతులారా పాడు చేసుకుంటావా నీ ఇష్టం దేవుడు నీ ముందు రెండు అవకాశాలు పెట్టాడు వెలిగించే దేవుడు లేదంటే నీకు శ్రమలు కలిగే దేవుడు నీకు శ్రమలు కలిగిపోతాయి ఆటోమేటిక్గా నువ్వు చీకటిని ప్రేమిస్తే నీకేమొస్తుంది శ్రమే అదే నువ్వు వెలుగును ప్రేమిస్తే నీకు ప్రకాశిం ప్రకాశవంతమైన జీవితం దేవునికి ఇస్తాడు అదే నువ్వు వెలుగును ప్రేమిస్తే ప్రకాశవంతమైన జీవితమును దేవునికి ఇస్తాడు హలెయ హలెలుయా దేవునికి మహిమ కలుగును గాక దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించను గాక ఆ మెయిన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణభూతలకు తండ్రి నీకు స్తోత్రం వినవాక్యాన్ని దీవించండి ఆశీర్వదించండి ఫలభరితంగా చేయండి ఎందరైతే నీ మాటలు విన్నారు నాయన మరి వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి వారికి ఏదైతే అవసరతలు అక్కర్లు ఉన్నాయో నాయన మరి వాటన్నిటిని తీర్చండి ప్రభావ ప్రతి ఇబ్బందులు ప్రతి సమస్యలు వ్యాధి బాధ కష్ట నష్టాల నుంచి ఇబ్బంది పడుతున్నారేమో బాధపడుతున్నారేమో ప్రభావ మరి జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభావ వారికి కావాల్సిన విముక్తి అనుగ్రహించండి సంతోషం సమాధానంతో వారిని నింపండి మేలుతో వారిని నింపండి తృప్తిపరచమని నేసంలో వేడుకుంటూ ఎందరైతే మరి ఫోన్లు చేస్తున్నారో ప్రభావ మరి ప్రతి ప్రార్థనతో నువ్వు కూడా వినండి ప్రభావ ఆమెను మాతో చెప్పండి చెప్పండియ్య కార్యం జరిగించండి అయ్యా ప్రభా అద్భుతాల ఆశ్చర్యకారాలు ఆనాడే కాదు ప్రభా ఈనాడు కూడా నువ్వు చేయగల వాడవుతున్నాను నేటికి నువ్వు సజీవుడు ఆయన జరిగించండి తండ్రి అద్భుతాలు జరిగించండి ప్రభావ ఎందరైతే మరి శుక్రవారం ఉపాస ప్రార్థన ఈ బిడ్డలు వస్తున్నారేమో తైలాభిషేక ప్రార్థన బిడ్డలు వస్తున్నారేమో నాయన క్షేమంగా నడిపించండి తండ్రి వారికి ప్రేరేపణ పుట్టించండి తండ్రి వెళ్ళాలి నేను కూడా వాక్యం వినాలి అని ఆశను వారికి పుట్టించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమని యేసుక్రీస్తున్నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమె యేసు రక్తమే చేయం శివ రక్తమే చేయం ప్రభు ఏసునామంలో సంపూర్ణ విజయం కలుగునగాక ఆమెన్ ఆమెన్ ఆమెను అందరికీ వందనాలు మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండను గాక ఆ మెయిన్ ఆ మెయిన్ ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీరు సహకరించండి ముందుకు రండి ఎంతో ఖర్చుతో కూడిన పని వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి మీరు దేవునికి ఇవ్వాలని ఆశపడితే కానుకలు పంపించాలని ఆశపడితే టీవీ పరిచయకి మీరు తోడుగా ఉండాలని సహకరించాలని ఆశపడితే మీ కుటుంబం తరపున మీరు ముందుకు రావాలని ఆశపడుతున్నట్లయితే ముందుకు రండి ఈ భారపర్తయిన పరిచర ఎంతో ఖర్చుతో కూడిన పని కాబట్టి మీ కుటుంబం తరఫున సహకరించండి సువార్త దానం చేయండి అనేక మందికి ప్రపంచం అంతా సత్యమైన సువార్తను అందించడానికి మీ కుటుంబం తరపున మీరు ముందుకు వస్తారని ఆశపడుతున్నాను నేను కూడా ప్రార్థన చేస్తున్నాను ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే వెనుకడుగు వేయకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే లేదా అకౌంట్ డీటెయిల్స్కి మీ విరాళాలు మీకు కానుకలు పంపించి ఈ కలవరి ప్రార్థన మందిరానికి అదే రీతిగా మరి టీవీ మినిస్ట్రీకి మీరు ముందుకు రావాలని స్లాబ్ నిర్మాణం కోసం కూడా ప్రార్థన చేయండి స్లాబ్ కోసం దాదాపు ముప్పై నలభై లక్షల ఇరవై నుంచి ముప్పై నలభై లక్షల దాకా డబ్బులు కావాలి ఏంటంటే ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి దగ్గర దగ్గర కాబట్టి మీరు సపోర్ట్ చేయండి ప్రార్థన చేయండి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవుడు మిమ్మల్ని దీవించినగాక ఆ మేన్ ప్రైజ్ అలాడ్ దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికి అయితే ఇలాగుంది మరి ఇసుక దోలించడం జరిగింది పిల్లర్లు పైకి లేపడం జరిగింది ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి ఇసుక కావాలి కడ్డీలు కావాలి అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు అలాగే ప్లాస్టింగ్ కానీ కరెంటు సంబంధించినవి కానీ మరి ఫ్లోరింగ్ కానీ ఏ టు జెడ్ పనులన్నీ కూడా ఉన్నాయి మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి ఇప్పటికే చాలామంది ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపిస్తూ ఉన్నారు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున మీరు ఏదైనా సరే ప్రభుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరఫున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనివి చేస్తున్నాము ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి కడప జిల్లా ప్రొద్దుట్టు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం స్లాబ్ కోసం ప్రార్థన చేయండి దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పీలు విప్పండి శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి కానీ ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము పని జరిగింది ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైన పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాళ్ళకి దేవుడు మీకు ప్రేరేపించిన కాళ్ళకి సమర్పించండి సహాయం చేయండి దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థలు అవ్వాలని ప్రభు పేరేట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రేమతో మీ కళ్యాణ్ బాబు బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం గమనించుకోండి మరి మీరు పంపించండి ఇప్పటికే చాలా మంది పంపిస్తా ఉన్నారు అందుని బట్టి హృదయపూర్క వందనాలు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించిన గాక ఆ మేన్ ఆ ప్రైజ్ ఆ కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును గమనిక వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి అనారోగ్యంతో బాధపడుతున్నారా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా గర్వ పొలం లేక బాధపడుతున్నారా కోర్టు సమస్యల అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా కుటుంబ సమస్యల నీ భర్త త్రాగుతున్నాడా అయితే రండి పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు రండి కలిసి దేవాది దేవుని సుధించి ఆరాధించుకుందాం దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం స్థలం ప్రొద్దురు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు మరిన్ని వివరములకు మాసెల్ నెంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ టూ సెవెన్ జీరో ఫైవ్ జీరో రండి మనమందరం కలిసే దేవా దేవుని సుతించి ఆరాధించుకున్నారు రండి పాల్గొనండి గొప్ప మేరులతో అద్భుతములతో స్వస్థతలతో దీవించబడండి దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ఆ